ఎగువ అహోబిలం క్షేత్రంలో జరిగిన హుండీ చోరీ కేసులో నలుగురు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఎగువ అహోబిలం క్షేత్రంలో విధులు నిర్వహించే నలుగురు వ్యక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హుండీలోని డబ్బులను చోరీ చేసిన సంఘటన దుమారం రేపింది. ఆలయంలో ఏర్పాటు చేసిన హుండీలోని 82,000 నగదు చోరీకి గురైనట్లు ఆలయ పర్యవేక్షకులు సుందరరాజన్ ఆళ్లగడ్డ రూరల్ పోలీసులకు గత నెల 18వ తేదీ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదును స్వీకరించిన ఆళ్లగడ్డ రూరల్ పోలీసులు విచారణ చేపట్టారు. విచారణలో ఆలయంలో విధులు నిర్వహించే నరసింహ, సుబ్బరాయుడు, నిరంజన్, ఆచారి చోరీ చేసినట్లు సీసీ ఫుటేజ్లో గుర్తించారు. సాయంత్రం 5:40 సమయంలో భక్తులు ఎవరూ లేకపోవటంతో హుండీలోని నగదును ఉక్కు కొక్కి ఉపయోగించి చోరీ చేస్తున్నట్లు సీసీ ఫుటేజీలో నమోదైంది. దీంతో ఆ నలుగురిని అరెస్టు చేసి నగదును రికవరీ చేశారు. డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ అహోబిలం ఆలయంలో అక్రమాలు జరిగితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నిందితులైన నలుగురు నరసింహులు ఆలయంలోని నరసింహస్వామికి గొడుగు పట్టే వ్యక్తి కాగా, సుబ్బరాయుడు ఆలయంలో తిరుమంజనం చేసే వ్యక్తి, నిరంజన్ స్వామి వద్ద టెంకాయలు సమర్పించే వ్యక్తిగా గుర్తించారు. నలుగురు నిందితులను కోర్టులో హాజరుపరుస్తున్నట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. సమావేశంలో సీఐ మురళీధర్, పలువురు ఉన్నారు.
ఈ నెల 18వ తారీఖు అహోబిలం చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సుందరరాజన్ గారు మనకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అహోబిలం టెంపుల్ లోపల కొంతమంది హుండీలో నుంచి డబ్బులు దొంగిలించారనే ఆరోపణలతోటి కంప్లైంట్ ఇచ్చారు. దీంట్లో ఒక 82,000 క్యాష్ పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అండ్ అదే కంప్లైంట్లో ఒక నలుగురు మీద అనుమానం ఉన్నట్లు కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. కంప్లైంట్ రాగానే వెంటనే మనం రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్ని కూడా వెరిఫై చేశాము. అందులో మనకి తెలిసిన విషయం ఏమంటే, లాస్ట్ మంత్ 26న 5:40 నుంచి 6 టైంలో నలుగురు వ్యక్తులు ఎవరూ లేని టైం చూసేసి ఒక ఐరన్ హుక్ తోటి లోపల ఉన్న డబ్బులు తీసి జేబులో పెట్టుకోవడం అనేది క్లియర్ గా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయింది. సో ఈ సీసీటీవీ ఫుటేజెస్ ఆధారాల మేరకు మనం ఈ నలుగురిని ఈ రోజు అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు వచ్చేసి A1 Irigala Narasimha, ఇతను నరసింహస్వామి విగ్రహం వెనకాల అంబ్రెల్లా పట్టుకునే వ్యక్తి. A2 Subbarayudu, తిరుచెము ఊదుతూ ఉంటారు. A3 Niranjan, టెంకాయలు కొడుతూ ఉంటారు లోపల టెంపుల్లో. A4 Nimmakanti Achari. వీళ్ళ నలుగురు కూడా లోపల టెంపుల్లో పనిచేసే వ్యక్తులే. ఈ అఫెన్స్ అనేది లోపల పనిచేసే వ్యక్తులే లక్ష్మీ నరసింహస్వామికి అందరూ ఎవరైతే మన భక్తులందరము దేవుడికి హుండీలో డబ్బులేస్తామో ఆ డబ్బుల్ని వీళ్ళు దొంగిలించడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.